పదేండ్ల బి.జె.పి, బి.ఆర్.ఎస్ పాలనలో తెలంగాణ ప్రజలకు చేసిందేమీ లేదని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ విమర్శించారు. మంగళవారం సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండలంలోని పటేల్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశానికి జహీరాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కార్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, కేంద్రంలోని బీజేపీ, రాష్ట్రంలోని బీఆర్ఎస్ ప్రభుత్వాలు బడా బాబులకు దోచిపెట్టాయే తప్ప అభివృద్ధి చేయలేదన్నారు. సిరూర్, పీపల్పల్లి, రామోజిపల్లి, నల్లంపత్రి, దామోదరల్లి తదితర గ్రామాల బీఆర్ఎస్ నాయకులు, కార్యక మంగళవారం రర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎల్లారెడ్డి నియోజకవర్గ కాంగ్రెస్ లీడర్ సుభాష్ రెడ్డి, MPP Mogulappa, ZPTC Mallikarjun Patil, block Congress అధ్యక్షుడు అంజయ్య, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బాలాజీ, నర్సింహులు, PACS chairman Nagisetti, DCCB మాజీ చైర్మన్ సిద్దన్న పాటిల్, AMC మాజీ చైర్మన్లు కేదార్నాథ్ పాటిల్, ఏసప్ప, నాయకులు సుభాష్ పాటిల్, ప్రభాకర్, బస్వరాజ్ పాటిల్ పాల్గొన్నారు. ఒక అనువాదం.
మీ అందరితోటి నిరుత్సాహం అవసరం లేదు. ఎంపీ ఎలక్షన్ అందరం కష్టపడదాం. నేను గ్రామాలకు వస్తా, కనీసం 15 నిమిషాలు, అర్ధ గంట సేపు కూర్చుంటాను. ఏవైతే పెండింగ్ ఉన్నాయో పనులు, ఖచ్చితంగా అది నా కమిట్మెంటు, నా వ్యక్తిగత కమిట్మెంటు, మీకు నాకున్న అనుబంధము దాన్ని నేను కాపాడుకుంటాను, గౌరవిస్తాను, కాపాడుకుంటాను, స్ట్రెంగ్తన్ చేస్తాను. అందరూ కూడా ముందుకు పోండి. మీ కొత్తగా పాతగానే భావన పెట్టుకోకండి. ఏ సర్పంచ్ ఇష్యూ అయినా, ఎంపీటీసీ అయినా, ఏదైనా అందరినీ కూర్చోబెట్టి ఆ గ్రామానికి సంబంధించి, ఆ ఎంపీటీసీ పరిధికి సంబంధించి కూర్చొని మాట్లాడి నిర్ణయం తీసుకుందాం. మాకు చెప్తారో చెప్పరో, మాకు తెలుసో తెలియదో కాదు, అందరూ కూర్చుందాం. అయ్యా, ఇది ఈ పాయింట్ ఇలా ఉన్నది.